వతరక్నా అలైహి ఫిల్ ఆఖిరీన్. మేము ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని తర్వాతి తరాల వారి కోసము ఒక ఆదర్శంగా చేశాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. సలామున్ అలా ఇబ్రాహీం, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మీద శాంతి కురవాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలానే దీవిస్తున్నాడు. కదాలిక నజ్జిల్ ముహ్సినీన్, మేము గొప్ప వాళ్లకు, విశ్వాసం కలిగిన వాళ్లకు ఇలాంటి మంచి మంచి ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వసలామున్ అలా ఇబ్రాహీం, ఇబ్రాహీం అలైహిస్సలాం గారిపై శాంతి కురవాలి అని దువా చేశాడు. అయితే మనం దువా చేస్తే అల్లాహ్ నెరవేర్చు అని, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దువా చేస్తే అది దువా కాదు, అది నెరవేర్చాను అని చెప్పడం కోసం. కాబట్టి అరబీలో ఉన్నటువంటి ఒక్కొక్క వాక్యము, ఒక్కొక్క మాట ఎంతో ప్రత్యేకమైనటువంటిది. మద్రసాల్లో పాతకాలంలో చదువుకున్న పద్యాలు చదివిస్తూ ఉంటారు. దానివల్ల ఎలాంటి అంటే ఎలాంటి ఉపయోగం కనిపించదు. పాతకాలంలో ఎవరో పాడుకున్న పద్యాలు, ఓ వాళ్ళు ముస్లింలే కాదు కదా, వాళ్ళ పద్యాలు మాకెందుకు చదివిస్తారని ప్రశ్నించాలనిపించినా కూడా పిల్లలు కాబట్టి ప్రశ్నించరు. తీరా చూస్తే ఏంది అసలు, ఎందుకు అంతగా పాత ఎవరో చెప్పుకున్న పద్యాలు చెప్పుకుంటున్నారంటే అందులో అరబీ యొక్క పదాలు ఏవైతే పాత పదాలు ఉన్నాయో వాటిని ఖురాన్లో ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడో, ఒకసారి ఒక మాట చెప్పిన తర్వాత ఇంకొకసారి ఇంకొక మాట చెబుతున్నారు, రెండు అర్థాలు ఒకటా వేరు వేరా అని చెప్పటం కోసము అప్పుడెప్పుడో చెప్పుకున్న పద్యాలని తీసుకొచ్చేవాళ్ళు. పద్యాల్లో ఇలా ఉంది కాబట్టి రెండు మాటలు చెప్పే అవకాశం ఉంది కాబట్టే మేము రెండు మాటలు చెప్పాము. ఒకే మాట ఉన్నట్లయితే ఎన్నో సమాజాలు వాళ్ళకి భాష అంటూ లేనే లేదు. మా భాష ఇది అని చెప్పుకుంటున్నారు. ఒక 10 సంవత్సరాల తర్వాత ఆ భాష ఉంటుందో లేదో గ్యారంటీ లేదు. మనం 10 సంవత్సరాల ముందు ఏ తెలుగు అయితే మనం వినేవాళ్ళమో ఇప్పుడు అది వినటం లేదు. ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాట్లాడుకున్న తెలుగు వింటామో లేదో తెలియదు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడ నుంచి ఇప్పటిదాకా ఏ అరబీ అయితే ఉందో అదే అరబీ ఖురాన్లో ఉంది, అదే అరబీ చదువుకుంటాము, అదే అరబీలో మాకు హదీసు నేర్చుకుంటాము. దాని ప్రకారంగానే ఏదన్నా అర్థం కావాలన్నా కూడా, ఏదన్నా అర్థం తీయాలన్నా కూడా అవే పద్యాలు, అవే అరబీ మాటలు తీస్తాము. కానీ మిగతా గ్రంథాలకి ఆ సౌలభ్యం లేదు. దాని కారణంగా మనం మిగతా వాళ్ళందరి మీద ఒక ఇంతు ముందున్నాము అన్న సంతోషంలో ఉండొచ్చు. ఎందుకు? ఏదైతే 1400 సంవత్సరాల ముందుందో ఆ భాష ఈ రోజుకు కూడా ఉంది. పైగా ప్రత్యేకత ఏంటంటే సహాబాలలో ఏదైనా చిన్న విభేదం వచ్చింది అంటే ఏ కారణంగా వచ్చింది, ఆ కారణం కూడా మనకు తెలుసు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ అని మనం చదువుతాం. ఎందుకు చదువుతున్నాము? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకి నేర్పించారు. అది ఆ పరంపరగా అలాగే కొనసాగుతూ వచ్చింది. ఆ సహాబాలు కొంతమంది కూఫాకి వెళ్ళారు, ఇంకొంతమంది ఆఫ్ఘనిస్తాన్ వైపుకి వచ్చారు. ఇటు నుంచి జనాలు మన దాకా వచ్చేటప్పటికి అదే మనం కూడా నేర్చుకున్నాం. మరి అందులో సహాబాలలో కొంతమంది మలికి యౌమిద్దీన్ చదివారు.
ఏం చదివారు? మలికి యౌమిద్దీన్. మనం ఏం చదువుతున్నాము? మాలికి యౌమిద్దీన్. కొంతమంది సహాబాలు ఏం చదివారు? మలికి యౌమిద్దీన్. ఇద్దరికి విభేదం వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని 7 ప్రాసలలో అవతరింపజేశాడు, కాబట్టి మీకు ఏది సులభంగా ఉంటే అందులో చదవండి అని అన్నారు. మరి ఇప్పుడు మనం ఏది చదువుతున్నాము? ప్రవక్త గారు ఏదైతే నేర్పించారో అదే చేస్తున్నాము. ఎవరన్నా మలికి యౌమిద్దీన్ అని చదివారు అంటే ఆ ప్రాస మొత్తం తెలిసి ఉన్నట్లయితే, ఆ ప్రాస మొత్తం వాళ్ళకు వచ్చి ఉన్నట్లయితే చదువుకోవటంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఖురాన్లో ఏదైనా మార్పు వచ్చిందా? ఏమీ రాలేదు. ఎందుకు రాలేదు? ఖురాన్లో ఏదైనా తేడా పడిందా? ఏదీ పడలేదు. ఎందుకు పడలేదు? ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు. ఆ అనుమతి మన దగ్గర ఉంది. ఏ అనుమతి అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు ఇలా చదవండి, మీరు ఇలా చదవండి అని చెప్పారో ఆ అనుమతి అల్హమ్దులిల్లాహ్ మన దగ్గర ఉంది కాబట్టి మనం గర్వంగా మాట్లాడుకుంటున్నాము. ఈ గర్వము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించింది. ఖురాన్ ప్రళయం దాకా అలాగే ఉంటుంది, అందులో ఎలాంటి మార్పు చేర్పులు జరిగే అవకాశమే లేదు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, కజాలిక నజ్జిల్ ముహ్సినీన్, విశ్వసించిన వాళ్ళకి మంచి మంచి ప్రతిఫలాలు ఇస్తామని అన్నాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని ప్రళయం దాకా వచ్చే వాళ్ళ కోసం ఆదర్శం చేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా ప్రళయం దాకా వచ్చే వాళ్ళ కోసం ఆదర్శంగా చేశాడు. ఇప్పుడు ఇద్దరు ఒకళ్ళకి ఆదర్శం ఎలా అవుతారు అంటే ప్రవక్త గారు చివరి ఆమోదము. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలంలో ఎన్నో సంఘటనలు జరిగాయి, ఎన్నో పనులు జరిగాయి. అవన్నీ మనం చేయవచ్చా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్నిటికి ఆమోదం ఇచ్చారు, ఇంకొన్నిటికి ఆమోదం అనేది అస్సలు ఇవ్వనే ఇవ్వలేదు. వేటికైతే ఆమోదం ఇచ్చారో మీసాలు కత్తిరించుకోవాలి, గోర్లు కత్తిరించుకోవాలి, కుర్బానీ చేయాలి, సుంతి చేయాలి, ఇలా వేటికైతే ఆమోదం ఇచ్చారో వాటినే మనం పాటించాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలంలో జరిగినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆమోదం లేదు అంటే మనం ఏది చేయాల్సిన అవసరమే లేదు. పైగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇన్నహు మిన్ ఇబాదినల్ ముఅ్మినీన్. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మా గొప్ప దాసులలో ఒక దాసుడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కంటే గొప్పోళ్లే ఉన్నారంట. విశ్వాసుల్లో విశ్వాసం చూపించిన వాళ్ళలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కంటే ఎక్కువ విశ్వాసమే చూపించిన వాళ్ళు ఉన్నారంట. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సాధారణ కుర్బానీలు ఇచ్చారా, మామూలు చిన్న చిన్న పనులు చేశారా అంటే కన్న కుమారుణ్ణి అల్లా కోసం బలి ఇవ్వటానికి సిద్ధపడ్డారు. తనకి ఏదైతే అల్లా సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు, భార్యని పిల్లల్ని అడవుల్లో ఎడారుల్లో వదిలేయంటే వదిలేయటానికి సిద్ధపడ్డారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న కుర్బానీలు కాదు. అయినా కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు గొప్ప దాసుల్లో ఒక దాసుడు అన్నారు. అంటే ఎంతమంది గొప్ప దాసులు ఉన్నారు మనకు తెలియదు, మనం కూడా అందులో చేరాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ప్రోత్సహించారు. ఈ ప్రోత్సాహానికి ప్రతిఫలము, ఆ దాసులలో చేరటానికి జరిగే ప్రతిఫలం ఏమిటి అంటే, వబషర్నాహు బి ఇస్హాక నబియ్య మినస్ సాలిహీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇస్హాక్ అలైహిస్సలాం గారిని ప్రసాదించాడు. ఆయన్ని ప్రవక్తగా చేసి విశ్వాసులలో మంచి వాళ్లలో చేశాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది.
అంటే మనం చేసే మంచి పనుల కారణంగా ఈ ఎదురుగా ఏదైనా మంచి జరిగే అవకాశం ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏదైనా మంచి ఇవ్వాలనుకున్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలాని సక్రమంగా మనకి ఇవ్వాలి. ఎంతో మందికి డబ్బులు లేవన్న బాధ ఉన్నప్పుడు డబ్బులు వస్తున్నాయి, మరి వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతున్నాయని ఇంకొక బాధ. ఏంది అంటే బరకత్ లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఏం బరకత్ దొరికింది? పిల్లలు లేరు, పిల్లలు లేరు అన్న ఆందోళన ఎప్పటి నుంచో ఉంది. దాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఎలా మార్చాడు? పిల్లలైతే ఇచ్చాడు, ఆ పిల్లల్ని కూడా గొప్పవాళ్లుగా చేసి ఇచ్చాడు. పిల్లలు ఉంటే సరిపోదు, వాళ్ళని చక్కగా విద్యాబుద్ధులు నేర్పించాలి. ఇది మన స్కూళ్ళలో అందరూ చెప్పేది, ఎక్కడ మనం ప్రతి చోట వింటూ ఉండేది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చే పిల్లోడు సక్రమంగా ఇంటికి వస్తాడా లేదా అటు ఇటు గోళీలు ఆడుకుంటూ పెచ్చాలాట ఆడుకుంటూ కొన్నిసార్లు బెట్టింగ్లు వేసుకుంటూ ఇంటికి వస్తాడో మనకు తెలీదు. నేరుగా ఇంటికి రావాలి అంటే విద్యాబుద్ధులలో ప్రోత్సాహం కాస్తంత సక్రమంగా ఉండాలి. అటు గురువుల తరపు నుంచి, ఇటు ఇంట్లో నేర్పించే వాళ్ళ తరపు నుంచి, తల్లిదండ్రుల తరపు నుంచి ప్రోత్సాహం సక్రమంగా ఉండాలి. అలా మంచి ప్రోత్సాహం ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఎలాంటి బరకత్ ఇస్తాడు? మన తర్వాతి తరాలకు కూడా ఆ బరకత్ని ప్రసాదిస్తాడు. ఏదైతే మనం కోరుకున్నామో అది మన తర్వాతి తరాలకి లభించాలి అంటే వాళ్ళ కోసం దువా కూడా చేయాలి, వాళ్ళ మీద మనం ప్రయత్నం కూడా చేయాలి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. వబారక్నా అలైహి వఅలా ఇస్హాక్ వమిన్ దుర్రియతిహిమా ముహ్సినున్ వజాలిమున్ లినఫ్సిహి ముబీన్. ఇస్హాక్ అలైహిస్సలాం గారికి మేము బరకత్ ప్రసాదించాము. ఆయన సంతానంలో, ఆయన వంశంలో, ఆయన తర్వాతి తరాలలో కూడా ఈ బరకత్ని ప్రసాదించాము. వీళ్ళలో దుర్మార్గులు కూడా ఉన్నారు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. ఎవరైతే దుర్మార్గాలకు పాల్పడ్డారో వాళ్ళకి అది లభిస్తుంది. ఎవరైతే మంచి పనులు చేసుకున్నారో వాళ్ళకి ఆ మంచి తగులుతుంది అన్న సిద్ధాంతము ఈ వాక్యం ద్వారా మనం తీసుకోవచ్చు. కాబట్టి దుర్మార్గం నుంచి దూరంగా ఉంటేనే అల్లా బరకత్ మన ఇంటికి వస్తుంది. దుర్మార్గము చేస్తాము, మంచి వాళ్ళగా కూడా ఉంటాము అంటే అస్సలు కుదరనే కుదరదు. మంచి వాళ్ళగా ఉండటం కోసము 100% ప్రయత్నం చేయాలి. మనం చేసే తప్పులు వ్యక్తిగతమైతే అల్లా క్షమించి వేస్తాడు. ఇతరుల మీద దౌర్జన్యం చేసేవి, దుర్మార్గానికి పాల్పడేవి అన్నట్లయితే గనక ఈ బరకత్ మన ఇంటికి రాదు అని ఖురాన్లో చెప్పడం జరిగింది.